తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు ఏవీ న్యూస్ నేటితరం తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయి చూద్దాం. హుజురాబాద్ పై బండి సంజయ్ కన్ను, కమలంలో కలకలం. ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో హుజురాబాద్ నుంచి పోటీ, ఈటలను మసలకుండా చేయాలన్నది బండి టార్గెట్. ఈటల ఇంటికి హుజురాబాద్ నుంచి పెద్ద ఎత్తున నాయకులు. బండి హుజురాబాద్ వెళ్లిన మరునాడే ఈ సంఘటన. చూసుకోవాలి. ఈనాడు వీళ్ళ వీళ్ళ కొట్లాట పంచాయతీలో మొన్నటిదాకా రాజాసింగ్ని టార్గెట్ చేసినారు, ఇక రాజాసింగ్ని అవతలికి పంపించినారు. మంచి క్యాండిడేట్ ఈనాడు వన్ సైడ్ ఓట్లు పడేటటువంటి, ఈజీగా గెలిచేటటువంటి ఒక బీజేపీ అభ్యర్థిని కోల్పోవడం చాలా బాధాకరంగా మనం భావించుకోవచ్చు. ఇక మరి ఈటల రాజేందర్ని ఏ విధంగా టార్గెట్ చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుందో అంతర్గతంగా చూసుకోవాలి. అందుకే ఫోకస్ అంతా అక్కడే పెడుతున్నారు. ఈటల వర్సెస్ బండి ఆధిపత్యం, ఇద్దరి మధ్య పెరుగుతున్న దూరం, బీజేపీ ఎటువైపు నిలుస్తోందో అర్థం కాని వైనం. నైరాశ్యంలో బండి సంజయ్ ఈటలకు ప్రాధాన్యత తగ్గించడంలో సక్సెస్. హుజూరాబాద్లో బండి సంజయ్ వ్యాఖ్యలు, ఈటల పెత్తనానికి చెక్ పెట్టే ప్రయత్నం, గ్రూపులను సహించే ప్రసక్తి లేదని వార్నింగ్. మరి వీళ్ళకి అంతర్గతంగా ఈ పంచాయతీ నడుస్తూ ఉంది. మరి పంచాయతీలో భాగంగా ఇంకెంతమంది బీజేపీ నాయకులు ఇదైపోతారు. సో ఈటల బీజేపీలకి నమస్కారం చెప్పి గుడ్ బై చెప్తే మళ్ళీ వచ్చేటటువంటి ఎలక్షన్స్లో అది దెబ్బ పడేటటువంటి ఆస్కారం ఉంటుంది. సెకండ్ పేజ్ వార్తా విశేషాలు. ఉమ్మడి ఏపీ కన్నా కేసీఆర్ హయాంలోనే దోపిడీ. పాలమూరు ప్రాజెక్టులను పండబెట్టిన గనుడు హక్కును చేర్చుకుని ఎంపీగా గెలిపిస్తేనే మోసం చేసిండు. కేసీఆర్ మోసపూరిత విధానాల వల్లనే పాలమూరు వెనకబాటు, శ్రీశైలం నిర్వాసితులను పట్టించుకోకుండా నిర్లక్ష్యం, కాళేశ్వరం 3 ఏళ్లకే కూలడం నిర్లక్ష్యం కదా. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కు శంకుస్థాపన. కేసీఆర్ 10 ఏళ్ల పాలనపై ఘాటు విమర్శలు చేసిన సీఎం రేవంత్. ఉమ్మడి ఏపీ కన్నా కేసీఆర్ హయాంలోనూ దోపిడీ ఎక్కువ జరిగిందంట రేవంత్ రెడ్డి గారు. అంటే ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూలు రెసిడెన్షియల్ స్కూల్కు శంకుస్థాపన చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో ఈనాడు ఇలాంటి స్కూల్ రాకుండా అడ్డుకున్నది కేసీఆర్, విద్యార్థుల భవిష్యత్తును మొత్తం చిదిమేసింది కేసీఆర్, అసలు ఎడ్యుకేషన్ మొత్తం సర్వనాశనం చేసింది కేసీఆర్ అన్నట్టు రేవంత్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు అనమాట. మొత్తం మీద ముచ్చట. ఒక్క కేసులోనూ ఆధారం చూపడం లేదు, లేనిపోని ఆరోపణలతో డైవర్షన్ పాలిటిక్స్, సీఎం రేవంత్ పై కేసీఆర్ మరోమారు, కేటీఆర్ మరోమారు విమర్శలు. ఎన్నో కేసులు పెట్టినా కానీ ఒక్క ఆధారం లేకపోయన్నట్టు కేటీఆర్ చెప్తా ఉన్నారు అనమాట. మరి అన్ని ఆధారాలుండి మేము ముందుకు పోతున్నాం, ఈ అందరిని జైలుకి పంపిస్తామన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు జైల్లో చూపిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పారు. మరి ఎప్పుడు చూపిస్తారేమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూడాలి. మరి జల వివాదాలపై విషం జిమ్ముతున్న బీఆర్ఎస్, సమస్య పరిష్కారానికి కేంద్రం కట్టుబడి ఉంది. ఫోన్ ట్యాపింగ్తో జల్సాలు చేసిన కేసీఆర్ విరుచుకుపడ్డ కేంద్ర మంత్రి బండి. జల వివాదాలు పరిష్కరించాలని కేంద్రం చొరవ తీసుకుంటే బీఆర్ఎస్ విషం చిమ్ముతోందని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ జల వివాదంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏపీ తెలంగాణ జల వివాదం పరిష్కరించాలని ప్రయత్నిస్తే తప్పుపడుతున్నారని మండిపడ్డారు.
కొట్లాడుకుంటే ఏం రాదు, సామరస్యంగా కూర్చొని చర్చించుకొని వాళ్ళకి అదే ఉంటే మరి మాకు ఆల్టర్నేటివ్ ఏంది? వృధా జలాలు సముద్రంలో కలవకుండా మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైతే నీటి కొరత ఉందో తాగునీటికి సాగునీటికి, సో అక్కడ ఆల్టర్నేట్గా ఏం నిర్మించుకోవాలి? సో దీనికి కేంద్రం సపోర్ట్ చేస్తుందా? వాళ్ళకి ఏ విధంగా సపోర్ట్ చేసింది, మరి మాకే విధంగా సపోర్ట్ చేస్తుంది, చేస్తుందా చేయదా? సో ఈ విధంగా ఉండాలి కానీ పంచాలు పెట్టుకుంటే ఏం రాదు. 30,000 కోట్ల విలువైన స్థలాలను పరిరక్షించాం హైడ్రా కమిషనర్ రంగనాథ్. తమ ఆస్తులు అక్రమదారులకు చిక్కకుండా ప్రజలే పరిరక్షించుకోవాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ పిలుపునిచ్చారు. హైడ్రా తొలి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని హైదరాబాద్ అంబర్పేటలోని బతుకమ్మకుంట వద్ద విద్యార్థులు స్థానికులతో కలిసి పెద్ద ఎత్తున మానవహారం నిర్వహించారు. అయితే బతుకమ్మకుంటని కాపాడినటువంటి సిచ్యువేషన్లో ఈనాడు హైడ్రా వచ్చేసి సంవత్సర కాలం జరిగింది కాబట్టి మానవహారంతో సో ఆస్తులను కాపాడినటువంటి టోటల్గా ఎస్టిమేషన్ చేస్తే 30,000 కోట్ల ఆస్తులను కాపాడినట్టుగా ఈనాడు మనకు రిజల్ట్ రావడం జరిగిందని చెప్పేసి ఆ హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు చెప్తున్నారు అనమాట. సో ఈనాడు ఇంకా ఎన్నో విధాలుగా గ్రామీణ ప్రాంతాలలో కానీ, అదేవిధంగా మనం చూసుకోవచ్చు మున్సిపల్ ఏరియాస్లో కానీ ప్రభుత్వ స్థలాలు కబ్జాలు అవుతున్నాయి. సో వీటన్నిటినీ అరికట్టాలి. ఈ ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ప్రజలు కూడా చర్యలు తీసుకోవాలి. మాకెందుకు అని అనుకోవడం కాదు, ఇది ఖచ్చితంగా మనకు అవసరమే. ఈనాడు మీడియా జర్నలిస్ట్ సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తాను, ఖచ్చితంగా గవర్నమెంట్ ఆస్తులను కాపాడాల్సిందిగా కోరుతున్నాను. కేదార్తో దుబాయ్లో పెట్టుబడులు పెట్టించిందెవరు? సీఎం రేవంత్ రెడ్డి దెబ్బకు కుదేలై మాజీ సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్లో కూర్చున్నారు. ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చి మరింత దోచుకుంటామని కలలు కన్న కేసీఆర్ కుటుంబం ఆలోచనలు ప్రజలు ముందే గ్రహించి వారిని ఇంటికి పంపారని ఎద్దేవా చేశారు. మరి ఎట్లెట్లయితున్నారో కాక మరి మూడోసారి సీఎం అయితే ప్రధాని అయితే అని అనుకుంటే ప్రధాని కాదు, ఇక్కడ సీఎంఏ కాలేదు. హైదరాబాద్లో భారీ వర్షపాతం నమోదు అత్యధికంగా ఈనాడు మనం చూసుకోవచ్చు. బండ్లగూడలోని 9.53 సెంటీమీటర్లు, ఓయూలో 8.95 సెంటీమీటర్లు. శుక్రవారం మధ్యాహ్నం నుంచి హైదరాబాద్లో కురిసిన వర్షంతో పలు చోట్ల భారీ వర్షపాతం నమోదైంది. అత్యధికంగా మారేడుపల్లి పికెట్ ప్రాంతంలో 11.28 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఇక దాదాపు చాలా ప్రాంతాలలో ఈనాడు వర్షం పడితే అక్కడ మొత్తం చెరువును తలపించేటటువంటి సీన్ సితారు ఉంటుంది అనమాట హైదరాబాద్. ఇప్పటికే హైడ్రా ఏదో కొద్దో గొప్ప ఈనాడు మోరీలు నాలలు ఏదైతే కబ్జా గురైనటువంటి జాగాలు నాలాలు ఏదైనా ఉంటే దాన్ని పెద్దగా చేసినారు, చెత్త చెదారం లేకుండా క్లీన్ చేసి పెడుతున్నారు కాబట్టి కొద్దిగా సేఫ్గా ఉన్నట్టుగా మనం చూసుకో ఏదో 120% అయితే జరిగింది. ఈనాడు ప్రజలు హైడ్రాకి సపోర్ట్ చేయాలి, నాలాలు విస్తరణ పనులకు కానీ ప్రతి ఒక్క దానికి సహకరిస్తే ఈనాడు వర్షాల కాలంలో ఇబ్బంది లేకుండా చూసుకోవచ్చు. మామునూరు ఎయిర్పోర్టుకు సహకరించని కేసీఆర్, వేగంగా కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పనులు నేడు పరిశీలనకు వస్తున్న మంత్రి అశ్విని వైష్ణవ్. యాదగిరిగుట్ట వరకు ఎంఎంటీసీ పొడిగింపునకు ఆమోదం. మీడియా సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఖచ్చితంగా ఈనాడు యాదగిరిగుట్ట గ్రామీణ ప్రాంతాల నుంచి, హైదరాబాద్ నుంచి, సారీ, జనగాం నుంచి కానీ ఇక్కడ ఈ ఏరియాస్ నుంచి హైదరాబాద్ రావాలంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఎంఎంటీఎస్ ఆ పనులు శరవేగంగా పూర్తి చేస్తే చాలా మటుకు అక్కడికి వచ్చేటటువంటి భక్తులకు కానీ, అక్కడ ఉండేటటువంటి విద్యార్థులకు కానీ, ఉద్యోగాలు చేసుకునేటటువంటి వారికి కానీ మంచి అవకాశంగా మనం భావించుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఎంఎంటీఎస్ యాదగిరిగుట్ట వరకు త్వరగతిన పనులు పూర్తి చేయాల్సిందిగా కోరుతాం. వివాదరహితంగా నీటి సమస్యల పరిష్కారం, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేశాకనే బనకచర్లపై ఆలోచన. ఇరు రాష్ట్రాల సీఎంలతో భేటీకి కేంద్రం చొరవ మంచిదే. తెలంగాణ సెంటిమెంట్తో రెచ్చగొడుతున్న బీఆర్ఎస్, సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. మహిళ చనిపోతే ఆమె అప్పుల్లో 2 లక్షలు మాఫీ, మంత్రి సీతక్క. రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరినీ కోటీశ్వరం చేయాలని సీఎం రేవంత్ సంకల్పంతో ఉన్నారని అన్నాడు మంత్రి సీతక్క. అందులో భాగంగా మహిళలకు వడ్డీ లేని రుణాలు అందజేస్తున్నట్లు తెలిపారు. మహిళా సంఘంలో ఉండడం వల్ల వడ్డీ లేకుండానే బ్యాంకుల ద్వారా రుణాలు అందిస్తున్నట్లు చాలా మంచి విషయంగా మనం భావించుకోవచ్చు. ఈనాడు మొగోళ్ళకు లోన్లు ఇస్తే కడతారో కడతారో తెలియదు కానీ, కడతారో కట్టరో తెలియదు కానీ, ఈనాడు మహిళలు మాత్రం మంచిగా గ్రూపులుగా చేసుకొని ఉన్నటువంటి డబ్బులు కలెక్షన్లో భాగంగా ఈనాడు గవర్నమెంట్కి రుణాలు మళ్ళా కట్టేటటువంటి ఆస్కారం వాళ్ళు చేసి చూపిస్తున్నారు. కాబట్టి ఈనాడు ఏదైతే మంచి ఆలోచనగా మనం భావించుకోవచ్చు. రాష్ట్రంలోని హైడల్ ప్రాజెక్టులను పర్యవేక్షిస్తాం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రాష్ట్రంలోని హైడల్ ప్రాజెక్టులన్నింటినీ పర్యవేక్షిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా ఆధునీకరణ జరగాల్సి ఉందని చెప్పారు. నాగార్జున సాగర్ హైడ్రో పవర్ ప్లాంట్ ను భట్టి విక్రమార్క సందర్శించి ఉన్నటువంటి డెవలప్మెంట్ లో భాగంగా పాపులేషన్, జనాభా ప్రాతిపదికన మరి ఖచ్చితంగా ఈనాడు ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ చేసుకోవాల్సినటువంటి దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా కోరుతాం. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం ఈరోజు నేటి తరం వార్తల్లోని ముఖ్యాంశాలు. అందరికీ సెలవు. నమస్తే.